నమస్తే అండి. నేను మీ దిలీప్. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ డేట్‌ల్లోని ఏ నెలలో అయినా పర్వాలేదు, ఏ సంవత్సరంలో అయినా పర్వాలేదు, జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది, ఏంటనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా వీరి మీద బుధుడు తాలూకా ప్రభావం అనేది వీళ్ళ మీద చాలా చక్కగా ఉంటుందండి. వీళ్ళ చదువు అంటే వీళ్ళ వ్యాపార రంగంలో గాని, చదువు విషయంలో గాని, అసలు మనం ఏ విషయంలో కూడా తీసి పారేయలేము. అలాగే వీళ్ళు ఎక్కువగా బాగా టీచర్స్ కింద. అంటే ఎక్కువగా అంటే ఏదైనా పెద్ద పెద్ద కంపెనీల్లో అనుకుంటాం అనుకోండి. అందులో శ్ర శ్రమ ఎక్కువగా ఉన్న దాంట్లో వీరికి వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంటది. మరి టీచింగ్‌లో అంటే వీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా నిల్చొని పిల్లలకి పాఠాలు చెప్పడం అంటే మాత్రం అది చిన్న విషయం కాదండి. అందుకే నేను టీచింగ్ చెప్పడం కూడా చాలా కష్టతరమైనటువంటి విషయం. చాలామంది చెప్తుంటారు టీచింగ్ చెప్పడమే కదా అంటారు. కానీ ఆ టీచింగ్ చెప్పడం అనేది మాత్రం చాలా కష్టం పిల్లలకి. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి సుమారు సాయంత్రం ఐదు గంటల దాకా కూడా రెస్ట్ లేకుండా కంటిన్యూగా నిల్చొని పిల్లలందరికీ టీచింగ్ చెప్పడం అంటే కాళ్ళు వాపులు గాని, అలసట గాని, ఇలా చాలా వ్యాధులు వీళ్ళకి ఇబ్బందులు గురి చేస్తుంటాయి. అలాగే అందుకే నేను చెప్తుంటాను, శ్రమ ఎక్కువగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీళ్ళకి ఎక్కువగా పని అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రాలు అంటే ఈ సారీ ఈ ఐదో తారీఖు జన్మించిన వారికి కానీ, పద్నాలుగో తారీఖున జన్మించిన వారికి కానీ, ఇరవై మూడో తారీఖున జన్మించిన వారికి కొంచెం ఎక్కడైతే కష్టం అనేది ఉంటుందో అక్కడ వీళ్ళు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళ కెరియర్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఏదో గోల్డెన్ స్పూన్‌తో పుట్టినటువంటి పిల్లలు పుట్టడం చాలా కష్టం ఈ డేట్‌ల్లో. చాలా చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి తల్లిదండ్రుల తాలూకా కష్టాన్ని గుర్తించి వీళ్ళు చాలా చక్కగా చదువుకుంటూ, అలాగే మళ్ళీ చదువుకునేటప్పుడు కూడా ఫ్రెండ్స్‌ని పుస్తకాలు అడిగి, ఫీజుల కోసం ఇబ్బందులు పడి, అలా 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 వీళ్ళ కెరియర్‌లో అలా కష్టాలన్నీ కూడా అనుభవించి మంచి మార్కులతో పాస్ అవ్వడం. అలాగే ఇంటర్‌లో కూడా పాపం చాలా కష్టాలు పడతారు. అయినా సరే అవన్నీ కూడా అధిగమించి మంచి మార్కులతో పాస్ అవ్వడం. దాని తర్వాత డిగ్రీ చేసి అక్కడి నుంచి వీళ్ళ కెరియర్‌ని మీరు బాగా మలుచుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం అనేది మాత్రం ప్రతీది కూడా ఒక step by step, step by స్టెప్‌గా చేసుకుంటూ వీళ్ళ కెరియర్‌ని చూసుకుంటూ వెళ్తుంటారు. వీళ్ళ జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం కుటుంబానికి గౌరవం ఇవ్వడం, కుటుంబం కోసం బ్రతకడం, కుటుంబానికి విలువ ఇవ్వడం అనేది మాత్రం మనం వీళ్ళని చూస్తే నేర్చుకోవచ్చు. అలాగే వ్యాపార రంగంలో కూడా మంచి పొజిషన్‌కి వెళ్తారండి. వీళ్ళకి ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతోటి వ్యాపార రంగంలో దూసుకుపోతారనే చెప్పొచ్చు.
అంటే వీళ్ళకున్న తెలివితేటల దగ్గర వేరే వాళ్ళు ఎవరు కూడా వీళ్ళ ముందు అసలు నిల్చునే ప్రసక్తే ఉండదు. అంత చక్కగా మార్కెట్ ఫీల్డ్‌లో గాని, అలాగే వీళ్ళు మెడికల్ ఫీల్డ్‌లో కూడా చాలా చక్కగా ఉంటారండి. మంచి బిజినెస్ సాధిస్తారు. అంటే వీళ్ళకున్నటువంటి మీకు మరీ చెప్పాను. అపారమైన తెలివితేటల భగవంతుడు మరి వీళ్ళకి ఇచ్చేటువంటి ఆహ్, తెలివితేటలు కూడా బుధుడి తాలూకు తెలివితేటలు చాలా అమోఘమనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఏది కూడా వీళ్ళకి అంత బేగ ఆర్థిక కష్టాలనేవి అంత బేగా రావన్నట్టు వీళ్ళకి ఒక కే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అంటే సుమారుగా వీళ్ళకి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటి నుంచి కూడా వీళ్ళకి ఇంకా అక్కడి నుంచి కూడా ఆర్థిక కష్టాలనేవి పెద్దగా ఉండవు. వీళ్ళు చాలా కష్టపడి డబ్బు సంపాదించుకోవడం, ఆ డబ్బుని జాగ్రత్తగా దాచుకోవడం, ఆ డబ్బుని జాగ్రత్తగా వాడుకోవడం ఎలాగా ఏంటి వాళ్ళ ప్లానింగ్ చూస్తే మాత్రం ఎక్స్ట్రార్డినరీగా ఉంటదండి అంతా కూడా. అలాగే వీళ్ళ వివాహం కూడా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మంచి సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే భార్యాభర్తలు కూడా చాలా చక్కగా ప్రేమానురాగాలతోటి వాళ్ళ కెరియర్‌ని వాళ్ళు చాలా చక్కగా, అలాగే పిల్లలంటే వీళ్ళకి పంచ ప్రాణాలు. పిల్లల కెరియర్ కోసం వీళ్ళు బతుకుతున్నారా అన్నట్టుగా ఉంటది. పిల్లలకి ఏమాత్రం చిన్నది జ్వరం వచ్చినా, చిన్న పడిపోయి దెబ్బ తగిలినా సరే విలువలు ఆడిపోతారు. పిల్లల మీద హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టేస్తుంటారు. అలాగే పిల్లలు బాగా చదివించి వాళ్ళ ప్రయోజకులు చేయాలి. మేము పడ్డ కష్టాలు పిల్లలు పడకూడదు అనేటువంటి ఒక గొప్ప ఆహ్, ఆలోచనతోటి వీళ్ళు పిల్లల్ని బాగా చదివించుకోవడం, మంచి ఇంజినీర్స్ కింద, డాక్టర్స్ కింద వీళ్ళు తయారు చేయడం, అలాగే వీళ్ళకున్న తెలివితేటలు కూడా వాళ్ళకి ఉ- ఉపయోగించి మంచిగా టీచింగ్ చెప్పి వాళ్ళ పిల్ల పిల్లలకి మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లోని వాళ్ళకి పాల్గొనేలా చేయడం, వీళ్ళ తల్లిదండ్రుల తాలూకా ఎవరైనా సరే ఒక కెరియర్‌లోని జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే మనకి ముందుగా తల్లిదండ్రుల తాలూకా ప- అంటే వాళ్ళ తాలూకా బలం మనకు కావాలి. వాళ్ళ తాలూకా ప్రోత్సాహం మనకు కావాలి. అలాగే వీళ్ళ తాలూకా ప్రోత్సాహంతోటి ఆ పిల్లలు చాలా అద్భుతంగా మంచి కెరియర్‌లోని మంచి పొజిషన్‌కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా తల్లిదండ్రుల్ని చాలా చక్కగా చూసుకుంటారు ప్రేమాభిమానాలతోటి. జీవితాంతం కూడా వీళ్ళకి ఏ కష్టాలు కూడా రాకుండా ఆ పిల్లలు కూడా వీళ్ళని చాలా చక్కగా చూసుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. అలాగే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటది. అది డబ్బు విషయంలోని ఎవరికైనా అప్పు ఇచ్చాము అంటే మన చేతితోటి మళ్ళీ అప్పు తీసుకోవడం చాలా కష్టం అండి. అలాగే మనం మాట తీరు కూడా అంటే మనం ఎంత చక్కగా మాట్లాడుతున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మన మీద ఏదో రకమైనటువంటి నిందలు వేయడం కూడా చేస్తూ ఉంటుంటారు. అంటే మనం ఏదైనా సరే మంచిగా మాట్లాడినా సరే వాళ్ళు ద్వంద్వార్థాలు తీసుకొని మనల్ని అవమానకరమైనటువంటి మాటలతోటి మనల్ని బాధించే అవకాశం ఉంటుంది. అలాగే మోసం, మనం ప్రేమించే వారు అవ్వచ్చు, మన దగ్గర వారు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మనల్ని ఏదో రకంగా ఏదో లైఫ్‌లోని మనల్ని మోసం చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆస్తుల విషయంలోని కూడా మనల్ని మోసం జరిగే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలోని మనకి మోసం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలో మనకి మోసం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మన కెరియర్‌లోని మనకి ఎంతమంది ఎన్ని మోసాలు చేసినా సరే, మన కెరియర్‌ని మాత్రం మనం ఎక్కడా వదులుకోకుండా, బెదరుకోకుండా చాలా జాగ్రత్తగా మన లైఫ్‌ని మనం లీడ్ చేసుకుంటాము. అలాగే మనల్ని మోసం చేసే వారికి కూడా భగవంతుడు మనకు చూస్తున్నప్పుడే మనకు వాళ్ళ శిక్షలన్నీ కూడా మనం గ్రహిస్తాం. వాళ్ళు కూడా మనుషులు అనుకుంటారు. తనకి మనం ఆ రోజు పలానా చీటింగ్ చేసినందుకే మనకి ఈరోజు మోసం జరిగింది. ఇలా నాకు ఇలా జరిగిందనేటువంటి భావన కూడా వాళ్ళలో కలుగుతుంది. మనకు ఆ భగవంతుడిచ్చినటువంటి మంచి మనసు కారణంగా మన జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే వ్యాపార రంగంలో చూసుకున్న వీళ్ళు చాలా బావుంటుంది. ఆర్థికంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కూడా మన కరోనా నుంచి కూడా కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ కొంచెం క్రోధినామ సంవత్సరంలో ఇంకొంచెం డిస్టర్బెన్స్ కలిగింది. కానీ ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఆర్థికంగా బాగా పుంజుకుంటాము. అలాగే పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు విషయంలో కూడా చాలా అద్భుతంగా బాగా చదువుతారు. అలాగే మంచి ర్యాంకులు కూడా వస్తాయి. మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వివాహ సంబంధాలు కూడా మంచివి రావడం, అలాగే మనకి కొంచెం లేట్‌గా మ్యారేజ్ అయినప్పటికీ కూడా జీవితంలో త్వరగా స్థిరపడే అవకాశాలు ఈ ఐదు, నాలుగు, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖుల్లో జన్మించిన వారికి లైఫ్‌లో బేగా స్థిరపడతారు. అలాగే అందరినీ ప్రేమగా చూసుకోవడం, ప్రేమ ఆప్యాయతలు ఇవన్నీ కూడా భగవంతుడు వీళ్ళకి ఇచ్చినటువంటి గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. మంచి నవ్వు, మంచి అందమైనటువంటి ఆహ్, శరీర ఆకృతి, అలాగే చాలా చక్కగా ఎవరినైనా సరే ఇట్టే మనం వాళ్ళు మన మాటలతోటే అవతల వాళ్ళు మనల్ని పొగిడేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చాలా జ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానెల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.